హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఎంతో టేస్టీగా ఉండే ఈ రోల్స్ని చాలా ఈజీగా చేసుకోవడం ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. ఈవినింగ్ స్నాక్స్గా కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి కానీ ఎంతో రుచిగా ఉంటాయి. వీటిని తయారు చేయడం కోసం మొదటిగా ఆలూని తీసుకొని మన క్వాంటిటీకి తగ్గట్టుగా హాఫ్ కేజీ, పావు కేజీ ఇలా మన ఇంట్లో మెంబర్స్ని బట్టి ఆలూని తీసుకొని మధ్యలోకి కట్ చేసి సరిపడా వాటర్ని వేసి స్టవ్ పైన కాసేపు ఒక 2 నుంచి 3 నిమిషాలు ఉడికించుకోవాలి. ఒక బౌల్లోకి 2 కప్పుల గోధుమ పిండిని తీసుకోవాలి. మనం చేసేటువంటి రోల్స్కి సరిపడా పిండిని నేనైతే 2 కప్పులు తీసుకున్నాను. దానికి సరిపడా ఉప్పు, సరిపడా కారం, సరిపడా ధనియాల పొడిని వేసుకోవాలి. అంటే కారం తినేదాన్ని బట్టి ఎవరికి తగినంతగా వాళ్ళు వేసుకోవాలి. ఆ తర్వాత ధనియాల పొడి కూడా వేసి అన్నీ కూడా బాగా కలుపుకోవాలి. ఉప్పు, కారం, ధనియాల పొడి కూడా అంతా బాగా చక్కగా పిండిలో కలిసేలాగా కలుపుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవాలి. చాలా సన్నగా తరగాలి కొత్తిమీర కానీ కరివేపాకు కానీ. కొంచెం అంటే మనం తరిగి పెట్టుకున్నటువంటి కరివేపాకు, కొత్తిమీరలో హాఫ్ క్వాంటిటీని ఈ పిండిలో వేసి మిగతా హాఫ్ని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత సరిపడా వాటర్ని పోస్తూ పిండిని కలుపుకోవాలి. మన చపాతీ పిండిని ఎలా కలుపుతామో ఆ విధంగా సరిపడా వాటర్ని పోస్తూ కలుపుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఆయిల్ కూడా వేసి చక్కగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. మైదా పిండితో కాకుండా ఈ విధంగా గోధుమ పిండితో చేసుకోవటం వల్ల అందరూ కూడా అంటే చిన్న పెద్ద అందరూ కూడా తింటారు. సో మైదా పిండిని చాలామంది ఇష్టపడరు. అలా ఇష్టపడని వారికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. రోజు చేసేటువంటి టిఫిన్స్ కాకుండా ఇది ఒక వెరైటీగా చేసుకోవచ్చు. సో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా అంతా కలుపుకొని ఒక 5 నుంచి 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న ఆలూని ఈ విధంగా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. అంటే వాటిపైన ఉండేటువంటి పొట్టు అంటాం కదా, అదంతా తీసివేసి దానిలో కూడా ఆ ఆలూలో కూడా తగినంత కారం, ధనియాల పొడి, ఉప్పు వేసి కొద్దిగా జీలకర్రని కూడా ఈ విధంగా చేతుల్లో నలిపి వేసుకోవాలి. ఆ తర్వాత మనం సగం పక్కన పెట్టుకున్నాం కదా కొత్తిమీర అండ్ కరివేపాకు అంతా కూడా వేసి దీన్ని కూడా చాలా చక్కగా కలుపుకోవాలి. మొత్తం అంతా కలిసేలాగా ఉప్పు, కారం, ధనియాల పొడి, కొత్తిమీర, జీలకర్ర, కరివేపాకు వేసాం కదా, అన్నిటినీ కూడా ఆలుని మెత్తగా స్మాష్ చేస్తూ కలిపి పెట్టుకోవాలి.
ఆ తర్వాత స్టవ్ వెలిగించి కడాయిని పెట్టేసుకొని సరిపడా ఆయిల్ను వేసుకోవాలి. కడాయిలో ఆయిల్ని అంటే మనం చేసేటువంటి రోల్ మునిగేంత వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కే లోపు మనం కలిపి పెట్టుకున్నటువంటి గోధుమ పిండి మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా తీసుకొని కొంచెం మందంగా, మరి చపాతీలా పలచగా కాకుండా కొంచెం మందంగా మన చపాతీ చేసేటువంటి రోల్తో ఈ విధంగా పొడి పిండిని వేస్తూ ఒక చపాతీ అంత సైజ్ చేసేసుకోవాలి. దాని తర్వాత ఆలు మిశ్రమాన్ని కూడా మనం చేసాము. ఆ ఆలు మిశ్రమాన్ని ఈ చేసినటువంటి చపాతీ పైన ఒక స్పూన్తో కానీ ఒక నైఫ్తో కానీ మొత్తంగా పేర్చేసి అంత ఈక్వల్గా అంతా కూడా అవసరమైతే చేయితో కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా అంతా కూడా అన్న తర్వాత చేయితో ఒక రోల్ లాగా దీన్ని చేసేసి ఆ అంచులు కూడా అంటేలాగా అంటే విడిపోకుండా దాన్ని చక్కగా ఈ విధంగా క్లోజ్ చేసేసేయాలి. ఈ విధంగా అంతా రోల్ చేసిన తర్వాత లోపటి మిశ్రమం బయటికి రాకుండా ఎడ్జెస్ని కూడా అతికించినట్టుగా అంటే కొంచెం ప్రెస్ చేస్తే అతికిపోతుంది ఈజీగా, గోధుమ పిండి కాబట్టి. ఈ విధంగా ప్రెస్ చేసుకున్న తర్వాత ఎడ్జెస్ని తీసేస్తూ మధ్యటువంటి భాగంలో అన్నిటినీ కూడా ఈక్వల్గా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోవాలి. అన్నీ ఈక్వల్గా కట్ చేసుకున్న తర్వాత బాగుంటే చివరి పీసెస్ పెట్టేసుకోవచ్చు, లేదు అంటే దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మరి కొద్దిగా పొడి పిండిని వేస్తూ మనం కట్ చేసుకున్నటువంటి ఆ పీస్ని ఈ విధంగా ప్రెస్ చేసేసేయాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ప్రెస్ చేసేసేయాలి. అంటే లోపల ఉన్నటువంటి ఆలు మిశ్రమం బయటికి రాకుండా ప్రెస్ చేస్తూ పొడి పిండిని అద్దుతూ ఈ విధంగా అన్నిటినీ కూడా చేసేసుకోవాలి. ఇలా అన్నిటినీ కూడా చేసుకున్న తర్వాత ఈలోపు ఆయిల్ బాయిల్ అవుతుంది. సో అన్నిటినీ చేసి పక్కన పెట్టేసుకొని ఆయిల్ వేడెక్కాక స్టవ్ని మీడియం సైజులోకి పెట్టేసుకొని అన్నిటినీ కూడా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. ఒక 5 to 10 minutes ఒక సైడు, 5 to 10 minutes ఇంకొక సైడు మనం అంటే అది మాడకుండా చాలా చక్కగా మరి హై ఫ్లేమ్ కాకుండా మీడియంలో అన్నిటినీ కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఆలూని ఇష్టపడని వారు, మైదాని ఇష్టపడని వారు ఈ విధంగా గోధుమ పిండితో చేసుకుంటే హెల్త్కి బాగుంటుంది, త్వరగా డైజెషన్ అవుతుంది, పిల్లలు కూడా వెరైటీ అని చెప్పేసి చక్కగా తింటూ ఉంటారు. సో వీటిని మనం సాస్తో ఇస్తే పిల్లలు చాలా ఇష్టంగా కూడా తింటారు. ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కానీ ఒక్కొక్కసారి రెగ్యులర్గా చేసే ఇడ్లీ, వడ, దోశ కాకుండా ఇలా వెరైటీగా చేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇలా మరొకటి కూడా అలాగే మనం చేసినటువంటి పిండికి సరిపడా ఎన్ని అవుతే అన్నీ ఈ విధంగా మరొకసారి చూపిస్తున్నాను. ఈ విధంగా అన్నీ కూడా రోల్ చేసేసుకొని ఎడ్జెస్ని చేసేసి ఆ అన్నిటిని కూడా సమానంగా కట్ చేసేసుకోవాలి. ఆ తర్వాత పొడిపిండిని వేస్తూ బయటికి రాకుండా ఈ విధంగా ప్రెస్ చేసేసుకొని మళ్ళీ సేమ్ ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి.
అంటే ఇంక ఇందులో మనం కరివేపాకు, కొత్తిమీర, ఉప్పు, కారం, ధనియాల పొడి వేసాము. అది కాకుండా వేరే ఆకుకూరల్ని కూడా సన్నగా తరిగి వేసుకోవచ్చు. సో పిల్లలు తినని ఆకుకూరను కూడా ఇందులో వేస్తే ఎలాగోలాగా పిల్లల తినగలుగుతారు. సో ఏదైనా సరే కొద్దిగా వెరైటీగా చేసి పెడితే పిల్లలే కాదు పెద్దలు కూడా ఇష్టంగా తింటారు. ఇలా అన్నిటినీ కూడా మనం కలిపి పెట్టుకున్నటువంటి పిండికి సరిపడా అన్నిటినీ కూడా చేసేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయినటువంటి ఆలు గోధుమ పిండి రోల్స్ రెడీ. సాస్తో ఈ విధంగా సర్వ్ చేస్తే పిల్లలే కాదు పెద్దలు కూడా లొట్టలేసుకుంటూ తినాల్సిందే. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అని భావిస్తూ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ శ్రీదేవి ఆకుల.